వీచే గాలుల విరహం నీవే బావారానా.
Welcome back to OKKACHANCEMIDDLECLASSCOMEDYSHOW. నేను మీ సాత్విక. షోని స్టార్ట్ చేసే ముందు మన జడ్జి గారిని ఇన్వైట్ చేసేద్దామా? ప్లీజ్ welcome pulivendula mahesh గారు.
దండ కడియాల్ అరెరెరె దస్తి రుమాల్, హే దండ కడియాల్ దస్తి రుమాల్ మస్తుగున్నావు లేర పిల్లగా.
నేను సార్ని పిలిచారా, నువ్వు వచ్చావేంద్రా?
సారు గీరు కాదు, నీకు మెట్టు దెబ్బలు ఇరుగుతాయి, మెట్టు దెబ్బలు ఇరుగుతాయి.
ఎందుకో
ఏమే నిన్న నేను ఎంతగా మొత్తుకొని చెప్పినా నన్ను రొట్టెగా రొట్టెగా అని పిలుచాని.
పిల్లోడే పిల్లోడ్లాగుండు, పిలుస్తా ఆగురా, ఆగదా నీకు, ఆగదా నీకు
ఏమన్నంటే పులివెందుల mahesh గారు
నీ కంటి రెప్ప కాలనే.
పిలిచేంత వరకు.
ఆడున్నాడు పో మీ pulivendula mahesh.
ఏంటి సార్ మీరు, నేను ఇక్కడ పిలిస్తే మీరు అక్కడ వస్తున్నారు?
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
అటుంటది కమ్మ అంత పెట్టుకుంటే, అటుంటది కమ్మ అంత పెట్టుకుంటే.
అట్లుంటది మనతోని.
ఇంకేమన్నా చేసుకోండి.
ఎవరిది ఎత్తేసినారా? ఇంత లూజ్ ఉంది షర్టు.
మీ నాయంది
మా నాయన మరి ఇంత ఉండదులే. మళ్ళీ ఇన్ని ఇన్ని ఆడెత్తుక్కున్నారా ఏం రా?
ఏం మెనికి కమ్మలించుతా, కమ్మలించుతా. ఈసారి నుంచి రొట్టె ఆడచాడంటే గర్వంగా ఉండాలి, గర్వంగా ఉండాలి.
మనం బతుకుతున్నామని 10 మందికి తెలవకపోతే ఇక బతుకుడెందుకురా?
చాలే నీకు ఒక దండం.
పా పా అమ్మే పాపరదాన్ని ఉండవు, పాపరదాన్ని ఉండవు. సరేనా, చూసుకున్నావా మన స్కిట్లో?
ఏముండదు ఆడ.
నీకు పరకట్టది.
రే, రే, రే.